హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. ఈ వారం మనం గూడూరు మార్కెట్కి వచ్చేది లేట్ అయిపోతుంది. ఎందుకంటే మన SUBSCRIBER కర్నూలు దగ్గరలో మేక పోతులు అనేది ఇప్పించాను, అక్కడికే వచ్చున్నాం. ఇక్కడ మన అన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా కర్నూలులో. ఇప్పుడు ఈరోజు గురువారం, ఈరోజు టైం మనకి ఇప్పుడు తొమ్మిది గంటలకు వస్తుంది. ఇక్కడ లోడ్ చేసి మళ్ళీ మార్నింగ్ సిక్స్ కల్లా గూడూరు మార్కెట్ అనేది నేను రావాలి. మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకోండి, మార్నింగ్ లేట్ అవ్వచ్చు, ఆరున్నర ఏడు కూడా అవ్వచ్చు. నా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను అన్న, అంటే ఇది అప్లోడ్ చేద్దామని పెడుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది గంటలు అవుతుంది. కర్నూలు ఆర్టీసీ డిపో దగ్గర అనేది ఉన్నాను నేను. మన అన్న వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఈ బండిలో వెళ్ళి ఆదోని ఆదోని దగ్గరలో మన నలభై ఐదు పోతులు అనేది మన సబ్స్క్రైబర్కి అనేది ఫోన్లోనే మాట్లాడాను. ఆ లోడ్ ఎత్తేసి మళ్ళీ మార్నింగు గూడూరు మార్కెట్కి రీచ్ అవ్వాలి. అది లేట్ అవుతుందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కర్నూలులో అనేది ఉన్నాం. ఆ లోడింగ్ కూడా ఎత్తేటప్పుడు ఆ లోడింగ్ వీడియో కూడా ఈరోజు నైట్కే పది గంటలకి అలా లోడ్ అయిపోయిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ మనం ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నాం. ప్రజెంట్ మనం ఆర్టీసీ బస్ స్టాండ్లో కర్నూలులో ఉన్నాం. ఇంకా మనకు టైము ఎంత లేట్ అవుతుందో తెలియదు కానీ మార్నింగ్ అనేది మనం తెల్లారుజామున ఆరు ఏడు కల్లా మన గూడూరు మార్కెట్కి అనేది రీచ్ అవ్వాలి. లేట్ అవుతుందో ఏమో తెలియదు కానీ ఇక్కడ లోడ్ ఎన్ని గంటలు అవుతుందని ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే అన్న వాళ్ళు ఇంకా కర్నూలుకే రాలేదు. వచ్చిన తర్వాత ఆ విలేజ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక తొంభై కిలోమీటర్లు వెళ్ళాలి. ఆదోని అనేది ఇంకొక తొంభై కిలోమీటర్లు వెళ్ళి ఆదోని నుంచి ఒక విలేజ్లో అయితే మన అన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్ నాకు వీడియో పెట్టారు. ఆ వీడియో డైరెక్ట్గా మన సబ్స్క్రైబర్గా పెట్టాను. అది చూసి ఆయన వెంకీ మనకి ఆ లోడ్ అనేది ఆ పిల్లలు మనకు కావాలి, నువ్వు వస్తే మనం వెళ్దాం అన్నారు. ఇక్కడ అన్నవాళ్ళు నేను వస్తేనే వెళ్ళాలి అని అన్న అని చెప్పడం వల్ల అన్న వాళ్ళ కోసం ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఆ పిల్లల దగ్గరికి ఫోన్లోనే బేరం కూడా అయిపోయింది. అడ్వాన్స్ కూడా నాకే వేసాడు అన్న. సరే నువ్వు వస్తేనే వెళ్తామంటే అన్న వాళ్ళ కోసం నేను కర్నూలుకి వచ్చున్నా. ఇక్కడి నుంచి మళ్ళీ మేము కారులో వెళ్ళి అది లోడ్ అనేది పంపించిన తర్వాత రిటర్న్ మన గూడూరు మార్కెట్కి మార్నింగ్ కల్లా మార్నింగ్ వస్తాను. ఓకేనా? ఖచ్చితంగా, ఎందుకంటే ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి టైం కుదరడం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తున్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోసం నేను బయట అనేది ఈ మధ్యకాలంలో పల్లెల్లో కాకుండా బయట ఏరియాలో తిరుగుతూ బండ్లకి లోడ్ అనేది చాలా వీడియోలు పెండింగ్ పడి ఉన్నాయి. ఈ మధ్య గొర్రెల వీడియోలు కానీ పొట్టేళ్ళు కానీ మేకపోతే చాలా లోడ్లు చేస్తున్నా, వీడియోలు తీసున్నా అప్లోడ్ చేసేదానికి టైం కుదరడం లేదు. ఓకేనా? నెక్స్ట్ ఖచ్చితంగా ఆ మార్కెట్ వీడియోస్ అనేది ఖచ్చితంగా రేపు మన సబ్స్క్రైబర్స్ మార్కెట్ కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చితే వచ్చిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఇప్పించేయాలి, తర్వాత మార్కెట్ వీడియోస్ తీస్తాను. టైం ఉంటే ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్ ప్రతిదీ నీట్గా చూపిస్తాను. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం మార్నింగ్ లేట్ అవుతుంది, గూడూరు మార్కెట్కి లేట్ అవుతుంది. అందుకోసం అప్లోడ్ చేద్దామనే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేశాను. ఇంకా మనకి లోడింగ్ అక్కడ మేకపోతులు బేరం అంతా అయిపోయింది.
అవి అయిపోయిన తర్వాత ఆ లోడ్ పంపించేటప్పుడు ఆ డీటెయిల్స్ అనేది మనం ఆ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ ఏదైనా కామెంట్లు ఉంటే కామెంట్లు పెట్టండి. ఖచ్చితంగా మన గూడూరు మార్కెట్కి వచ్చే వాళ్ళకి టెన్షన్ అయితే పడొద్దు. ఖచ్చితంగా ఆరు ఏడు కల్లా నేను మన గూడూరు మార్కెట్కి రీచ్ అవుతాను. ఓకేనా?